Praise the Lord. బాగున్నారా? మీ అందరికీ వందనాలండి. ఈ రోజున చాలామందికి బైబిల్ చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఎలా చదవాలి ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది మనం ట్రై చేస్తాం, స్టార్ట్ చేస్తాం, కానీ ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి అయితే ఆది కాండం వరకు ఆగిపోతాము. అదే ఒక న్యూ టెస్ట్మెంట్ అయితే మత్తయి సువార్త ఒక్కటి చదివి అక్కడ ఆపేస్తాం అనమాట. ఇంకా కొన్ని అదొక్కటి, లేకపోతే ఇంకొంతమంది ముందుకు వెళ్ళే వాళ్ళైతే నిర్గమ ఇలాంటి కొన్ని కొన్ని చదివి మధ్యలో ఆపేస్తారు. మరలా కొన్ని రోజులకి, కొంతమంది అయితే కొన్ని వారాలకి, ఇంకొంతమంది అయితే కొన్ని నెలలు సంవత్సరాలు తెరిచిన తర్వాత మళ్ళీ బైబిల్స్ని ఓపెన్ చేస్తారు. ఇంకొంతమంది ఆదివారం చర్చెస్లో తప్ప ఇంట్లో ఎప్పుడూ కూడా బైబిల్స్ని ఓపెన్ చేయరు. అసలు మనకి బైబిల్ చదవాలంటే ఎందుకు చదవాలి, వాక్యానికి అంత ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు చదవాలి, బైబిల్ కన్నా ఇంపార్టెన్స్ ఏంటి, ఇంపార్టెన్స్ ఆఫ్ బైబిల్ అనేది మనం ఈరోజు ధ్యానం చేసుకుందాము. మీ అందరూ కూడా మెయిన్ మనము లోకంలో పడిపోతూ ఉంటాము, మనకి దేవుళ్ళో బ్రతకాలి, దేవుళ్ళు ఎదగాలి అని చెప్పి చాలామంది యవ్వనస్తులకు ఉంటుంది, నేను దేవుని కొరకు యవ్వన కాలంలో నిలబడాలి అని. కానీ ఎంతో కొంత తప్పులు చేస్తూ ఉంటాము. ఏదో ఒక టైంలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కడొక చోట పడిపోతూ ఉంటారు. మనం బైబిల్లో కూడా చూసినట్లయితే కొంతమంది భక్తులు ఎంత బాగున్నా కానీ ఏదో ఒక తప్పు ఎక్కడొక చోట ఉంటా ఉంటుంది చాలా మందిలో దాదాపు. అయితే అసలు ఈరోజు వాక్యానికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి అన్నది మనం తెలుసుకుందాము. మొదటిగా నేను మీకు రెండు విషయాలను మీ ముందు ఉంచుతాను. కీర్తనలు 119వ కీర్తన 9వ వచనంలో మనం చూసినట్లయితే, యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఇక్కడ మనం చూసినట్లయితే అసలు యవ్వనస్తులు ఈరోజున యవ్వన కాలంలో ఎంతో పాపం చేస్తూ ఉంటున్నాం. తమ నడత అంటే దేని చేత, ఈ వాక్యాన్ని దాదాపు చాలామంది చదివే ఉంటారు ఇప్పటికీ. మనము బైబిల్ చదివినప్పుడు మనము ఏదో పేరుకి చదివామన్నట్టుగా కాకుండా ఆ చదివిన భావనాన్ని మన హృదయంలో పెట్టుకోవాలి ఫస్ట్. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు యవ్వన కాలంలో ఎంతోమంది పాపాలు ఎక్కడొక చోట డిస్ట్రాక్షన్స్లో, టెంప్టేషన్స్కి లోనై పడిపోతూ ఉన్నారు. అలా పడిపోకూడదు అన్నా, లేదా దేవుళ్ళు ఇంకా ఎదగాలి అన్నా, లేదా మనం ఇప్పటి వరకు చేసిన తప్పులు క్షమించబడాలి అన్నా ఒక మార్గం ఉంది, అదే దేవుని వాక్యం అన్నమాట. చాలామంది ఈ రోజున వాక్యం చదవటానికి ఇష్టపడరు, ప్రార్థన చేస్తారు కొంతమంది. ఓకే, రోజుకి ఒక 2 సార్లు 3 సార్లు ప్రార్థన చేస్తారు, కొంతమంది ఒకసారి అన్నా చేస్తారు. కానీ బైబిల్ని మాత్రము అస్సలు చూడరు, అసలు ముట్టుకోరు చాలామంది క్రైస్తవుల్లో. అదే తప్పు. మన బైబిల్ చదివితేనే కదా మనం దేవుడితో అసలు బైబిల్లో ఉంటుంది మనం ఎలా బ్రతకాలి, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు. బైబిల్లో జ్ఞానానికి సంబంధించిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మన జీవితానికి కావాల్సినంత మంచి అంతా కూడా మనకి బైబిల్లోనే ఉంటుంది.
మీరు ఒకటి గమనించండి, ప్రార్థన చేస్తారు కానీ బైబిల్ చదవరు చాలామంది. ప్రార్థన అనేది మనం దేవునితో మాట్లాడతాము, వాక్యం అనేది దేవుడు మనతో మాట్లాడేది. ఏమండి మేము ఆదివారం ప్రసంగాలు వింటున్నాము, వాక్యాలు వింటున్నాం, సరిపోదా అంటే వింటున్నారు కానీ చదవట్లేదు కదా. మనము చదవాలి వ్యక్తిగతంగా మాట్లాడటానికి. ఇంకా ఇప్పుడు మీరు ఫోన్ లేకపోతే భోజనం మనం మూడు పూట్లా తింటాము, మనకు సరిపోతుంది కదా అంటే ఒక్క పూట తింటే మనకి ఏమన్నా రోజు మొత్తం పని చేయగలుగుతాము హుషారుగా? లేదే. అదే మీరు ఒక్క వారానికి ఒక్కసారి దేవుని వాక్యం విని, ఇది కూడా ఆధ్యాత్మిక ఆహారం వాక్యం అనేది. అలాంటిది ఈ వాక్యాన్ని మీరు వారానికి ఒకసారి భుజిస్తే సరిపోతుందా? లేదు. మనం రోజు ధ్యానించాలి, రోజు మనం ఈ వాక్యాన్ని చదవాలి. సో యవ్వనస్తులు మన నడతను శుద్ధి చేసుకోవాలంటే ఈ వాక్యం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయాన్ని మనం చూసినట్లయితే ఇదే 119వ కీర్తనలో 100వ వచనంలో ఉంటుంది, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. చాలామంది ఈ రోజున జ్ఞానం సంపాదించాలని అనుకుంటా ఉన్నారు. జ్ఞానం కావాలా? అయితే బైబిల్ చదవండి. జ్ఞానం కోసం చాలామంది సినిమాస్ చూస్తారు. అదేంటంటే మంచిని తీసుకోవడానికి అంటారు. మనకు కావాల్సిన దానికంటే ఎక్కువ మంచి, కావాల్సిన దానికంటే ఎక్కువ జ్ఞానం మనకి బైబిల్లో ఉన్నప్పుడు ఇంకెందుకండి వ్యర్థమైన వాటిని చూడటం. సో ఫస్ట్ మనము చదవాల్సింది బైబిల్. బైబిల్ చదివితే మనకి జ్ఞానం ఉంటుంది, మన నడత ఎలా శుద్ధి చేసుకోవాలో ఉంటుంది, మనం ఎలా నీతిగా బ్రతకాలో ప్రతిదీ కూడా మనకి బైబిల్లో రాయబడి ఉంటుంది. So Bible is very important for all of us. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా బైబిల్ చదవడానికి ప్రయత్నించండి. God bless you.